No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం క్వాలిటీలు చాలా బాగున్నాయి. మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలుగా చెప్తున్నారు. ఇక్కడ మీరు ఏదైతే బ్రేడర్ చూస్తున్నారో రసంగి, దీనికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించినగా చెప్తున్నారు. ఫాదర్ బ్లడ్ లైన్ అయితే చాలా మంచిదని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మొత్తం 15 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 15 పిల్లలకు సంబంధించిన పూర్తి సమాచారంలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ గట్టిగా కొట్టండి. అలాగే ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తం 15 పిల్లలు. వయసులు చూసుకున్నట్లయితే 2 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి 60 రోజులుగా ఉంటాయని చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని వివరించారు ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా అన్నీ కూడా రౌండ్ బాడీలు ఫుట్బాల్ టైప్లో ఉంటాయని చెప్పి వివరించడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే పాలకొల్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి పాలకొల్లు నుంచి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ 15 కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర 850 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 850 రూపాయలుగా చెప్తున్నారు. మొత్తం 15 పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నవారు బ్రదర్ రాజేష్ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తున్నాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేయకుండా కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.